బాబాజీ గారిలో ప్రగాఢమైన నమ్మకం ఉంది బాబా గారిలో. ఏమని అంటే, మీరు సంత మహాత్ముల ప్రవచనాలను విని మీ జీవితంలో ఆచరిస్తే నరుడే నారాయణుడు కాగలడు మనిషి అని బాబా గారికి చాలా నమ్మకం ఉంది. మన మీద, జనుల మీద అంత నమ్మకం ఉంది బాబా గారికి. శ్రీ ఫులాజీ బాబా గారు ఏ దేవి దేవుళ్ళకు మరియు ఏ మహాత్ములకు కూడా విరుద్ధంగా లేరు. బాబా గారు సూటిగా చెప్తారు. వేప చేదుగా ఉంటది, కానీ అది దివ్య ఔషధం. తినగా తినగా వేప తీయ ఉంటది. మహాత్ముల ప్రవచనాలు కూడా వినగా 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 అప్పుడు మనకు సత్యం అనిపిస్తుంది. ఫస్ట్ వ్యతిరేకం అనిపిస్తుంది మన దానికి, అబ్బా ఏ ఇది నిజం కాదేమో అనిపిస్తుంది. దాన్ని ఆచరించే కష్టం, అబ్బా ఇంత కష్టమా ఈ ప్రవచనాలని మనము అందుకని వినలేము. కానీ రోజు వినగా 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 మనకి ఇష్టమైతాయి ఆ వచనాలు, మన మీద ప్రభావం చూపిస్తాయి. మనం అప్పుడు మంచిగా అవుతాం. విరుద్ధంగా ఎవరికీ లేరు. ఈ రోజుల్లో మానవులు ప్రకృతికి విరుద్ధమైన కార్యములను చేసే కర్మలకు మాత్రం విరుద్ధంగా ఉన్నారు బాబా గారు. మనుషులు చేసే అధర్మ కార్యాలకు, అసత్యములకు, లోబీలకు బాబా ఎలా ఉన్నారు? వాళ్ళకు విరుద్ధంగా ఉన్నారు. సత్యం చెప్తే అసత్యం మాట్లాడే వాళ్ళకు కోపం వస్తుంది కదా, ఎట్లయినా కోపం వస్తుంది. అధర్మంగా నడిచే వాళ్ళకి ధర్మంలో నడవంటే వాళ్ళకు కోపం వస్తుంది. పిసినారోళ్ళకు నువ్వు దానం చేయాలంటే వాడి కోపం వస్తుంది. అంటే బాబాగారు చెప్పే మంచి మాటలన్నీ ఇతరులకు వ్యతిరేకం అనిపిస్తాయి. కానీ బాబా వాళ్ళకు విరుద్ధంగా లేడు, సీదా ఉన్నాడు. కానీ వాళ్ళు సీదా కావాలి. అట్లా ఈరోజు ఫులాజీ బాబా గారిపై స్వార్థపరులు ఏమని ఆరోపిస్తున్నారంటే, జనులను భ్రమలో ముంచుతున్నారు. బాబా గారి యొక్క మతం అంటారు, బాబా గారి ఏదో ధ్యానము అంటే ఈ మంచిగా బోధిస్తే కూడా కుటుంబంలో ఎవరైనా వ్యతిరేకులు, ఏ వీళ్ళు మంచి మార్గంలో వస్తే వాళ్ళకి కష్టం, తినుడు తాగుడు బంద్ చేస్తే వాళ్ళకి కష్టం. కూడా వంచడం లేదు. మరియు బాబా గారి ముందు ఎవరు కూడా వంగడం లేదు. మీరు ఎవరికి వంగుతున్నారు? నా పాదాలకా అంటారు బాబా. కాదు, మీరు సత్యానికి వంగుతున్నారు, సత్యదేవుడికి వంగుతున్నారు, నా పాదాలకు కాదు. ఈ తల ఎవరికి వంగుతుంది? సత్యానికే వంగుతుంది. మామూలుగా మొక్కమంటే ఎవరు మొక్కరు, కానీ ఎక్కడికి పోయి మొక్కుతాం? ఎక్కడైతే ఆ సత్యం ఉందో అక్కడనే మన తల వంగుతుంది. సత్యానికి జనులు వంచుతున్నారు, సత్యానికే తల వంగుతున్నాము మనము. అందుకే బాబా గారిది సత్యం ఉంది. అందుకని సత్యానికి ఎవరైతే